కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం పెదశంకర్లపూడిలో సర్పంచ్ సూర్నీడి నాగరత్నం నివాసంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో జనసేన నాయకురాలు బార్లపూడి కాంతి ఘాటుగా స్పందించారు. ఈ సందర్భంగా కాంతి మీడియాతో మాట్లాడుతూ, నిన్న ఆధ్యాత్మిక కార్యక్రమాల నిమిత్తం నియోజకవర్గ పర్యటనకు విచ్చేసిన నాకు సహకరించిన జన సైనికులను నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ ముద్రగడ గిరితో పాటు ప్రధాన అనుచరుడు సల్లా సత్యనారాయణ తదితరులు బెదిరింపులకు పాల్పడుతున్నారంటూ ఫైరయ్యారు. పెదశంకర్లపూడి సర్పంచ్ నాగరత్నం తనయుడు సూర్నీడి సురేష్ను ముద్రగడ పిఏ సల్లా సత్యనారాయణ బెదిరించడం ఏంటని, నువ్వు కిర్లంపూడి వస్తావా, మమ్మల్ని మీ ఇంటికి రమ్మంటావా అంటూ ఫోన్లో బెదిరించడం ఏంటంటూ మండిపడ్డారు. ఉదయం 10 గంటలకు పెదశంకర్లపూడి వస్తారు అన్నారంట. మీరు చెప్పిన 10 గంటలకు గంట ముందుగా నేను వచ్చాను, రండి మీకోసమే ఎదురు చూస్తున్నాను అన్నారు. నేను ప్రత్తిపాడు నియోజకవర్గానికి ఆడపడుచునని, నన్ను రావద్దు అనడానికి మీరు ఎవరు అంటూ ఫైర్ అయ్యారు. జనసేన జన సైనికులకు, కూటమి నాయకులకు తానెప్పుడూ అండగా ఉంటూ జనసేన బలోపేతానికి కృషి చేస్తున్నానన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు సూర్యుడి సురేష్ కుమార్, బొంగు నాని, నల్లాల రామకృష్ణ, కోరుకొండ అప్పారావు, సీరం శ్రీను, సూర్యుడి వీరబాబు, కుప్పెన శ్రీను తదితరులు పాల్గొన్నారు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం అండి. నిన్న రాజపల్లిలో శివాలయంలో విగ్రహ ప్రతిష్ఠ కోసం నన్ను ఆహ్వానించడం జరిగింది. నేను దానికి వెళ్ళి అట్నుంచి అన్నవరం వెళ్ళానండి. వెళ్ళే దారిలో అందరూ, నేను ఇంటిమేట్ చేయకపోయినా సరే అందరూ వచ్చి నాకు సహకరించి చాలా బాగా ప్రోగ్రామ్ చేశారు. సురేష్ గారు, నాకు సుబ్బారావు గారు అందరూ కూడా ముందే పరిచయం. వాళ్ళందరికీ ఫోన్లు చేసి గిరి బెదిరించడం జరుగుతుందండి. గతంలో కూడా మా బంధువులకి, మా మేనత్తలకి, మా మామయ్య పిల్లలకి అందరికీ ఫోన్లు చేసి నాతో మాట్లాడితే మా ఇంటికి రావద్దు అని చెప్పి బెదిరించడం వాళ్ళని జరిగింది. వాళ్ళని ఇబ్బంది పెట్టడం ఎందుకులే అని చెప్పి నేను మా ఊరుకున్నాను. ఇప్పుడు నా కోసం వచ్చిన అందరినీ కూడా మనిషి మనిషికి ఫోన్ చేసి వేరే వాళ్ళు చేస్తున్నారో బయట చేస్తున్నారో తెలియదు కానీ గిరి చేస్తున్నాడని మాత్రం నాకు ఇన్ఫర్మేషన్ ఉంది. అలా బెదిరించడం అన్నది కరెక్ట్ కాదని నేను చెప్తున్నాను. ఎందుకంటే వాళ్ళు సొంతగా వస్తున్నారు, నేనేదో పిలిచి బలవంతంగా నేనేం తీసుకురమ్మనట్లా. అభిమానంతో వస్తుంటే వాళ్ళని బెదిరించడం అన్నది కరెక్ట్ కాదని ఏమన్నా సరే నేను ఊరుకున్నాను.
టార్గెట్ చేస్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఎవరిని అపేక్షించేది లేదు.
గన్నవరం దర్శనం చేసి తీసుకొచ్చిన తర్వాత సాయంత్రం సలహా ఇచ్చిన గారు ఫోన్ చేసి పొద్దుట నువ్వు వస్తావా మీ ఇంటికి రావా అని చెప్పి ఆయన బెదిరించారు. బెదిరితే ఇదే విషయం మేడం గారు చెప్పారు. మేడం గారు చెప్తే 9 గంటలకల్లా మేడం గారు మా దగ్గరికి వచ్చి నేను నీకు భరోసా ఇచ్చారు.